Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe తొలి ఏకాదశి స్పెషల్ జొన్న పేలాల పిండి. ఈ పిండిని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా జొన్నలను నానబెట్టడం కోసం బౌల్ని తీసుకొని అందులో ఒక కప్పు వరకు జొన్నలను వేయండి. జొన్నలలో రెండు రకాలు ఉంటాయి, తెల్ల జొన్నలు, పచ్చ జొన్నలు. మీరు ఏ జొన్నలనైనా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న జొన్నలను ఒకసారి శుభ్రంగా కడిగి వాటర్ని వంపేసి మళ్ళీ జొన్నలు మునిగేంత వరకు వాటర్ని పోసి బౌల్పై మూతను పెట్టి అరగంట పాటు పక్కన పెట్టండి. జొన్నలు 30 నిమిషాల వరకు చక్కగా నానిన తర్వాత జొన్నలని ఉడికించుకోవడం కోసం బౌల్ని తీసుకొని అందులో నానబెట్టిన జొన్నలను వాటర్తో సహా వేసి బౌల్పై మూతను పెట్టి జొన్నలు ఒక పొంగు వచ్చేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. జొన్నలను ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం లేదు. ఇలా వాటర్ కాస్త మసులుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. మరొక బౌల్లో స్ట్రైనర్ను పెట్టుకొని ఉడికించిన జొన్నలను స్ట్రైనర్లో వేయండి. ఇలా వేయడం ద్వారా జొన్నలలోని ఎక్స్ట్రా వాటర్ అంతా బౌల్లోకి వచ్చేస్తుంది. ఇలా స్ట్రైనర్లో వేసిన జొన్నలను కాటన్ క్లాత్ పై వేసి ఫ్యాన్ గాలికి కానీ ఎండలో పెట్టి కానీ ఒక గంట సేపు ఆరనివ్వండి. జొన్నలలోని తడి మొత్తం ఆరిపోయిన తర్వాత స్టవ్ వెలిగించి కాస్త వెడల్పుగా మందంగా ఉన్న ప్యాన్ను పెట్టుకొని అందులో ముందుగానే కడిగి తీసుకున్న జొన్నలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ 5 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. జొన్నలు చక్కగా ఫ్రై అయి కాస్త చిటపటలాడుతూ ఉన్నప్పుడు బౌల్పై మూతని మొత్తంగా పెట్టేయకుండా కొద్దిగా గ్యాప్ వచ్చేలా పెట్టండి. ఇలా పెట్టడం ద్వారా బౌల్లో ఆవిరి పడకుండా ఉంటుంది. బౌల్పై మూత పెట్టిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని అలాగే వదిలేయండి. మధ్య మధ్యలో మూతను తీసి కలుపుతూ ఉండండి. జొన్నలు మొత్తంగా ఫ్రై అవ్వవు, సగం మాత్రమే అయి సగం అలాగే ఉండిపోతాయి. కానీ జొన్నలను ఫ్రై చేసి తీసుకుంటున్నాం కాబట్టి పేలాల పిండి టేస్టీగానే ఉంటుంది. ఇలా రెడీ అయిన జొన్న పేలాలను బౌల్లోకి వేసుకొని మిగిలిన జొన్నలను కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకొని బౌల్లోకి తీసుకోండి. ఇలా తీసుకున్న జొన్నలను పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. జొన్నలు పూర్తిగా చల్లారిన తర్వాత జొన్నలు తీసుకున్న కప్పుతోటి హాఫ్ కప్పు వరకు సన్నగా చాప్ చేసిన బెల్లం తురుమును తీసుకోండి. పేలాలను గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో ముందుగానే ఫ్రై చేసి పెట్టిన జొన్న పేలాలను వేయండి.
అలాగే ముందుగానే కట్ చేసి తీసుకున్న బెల్లం తరుగు, 3 ఇలాచీలను వేసి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. ఇదే విధంగా మిగిలి ఉన్న జొన్న పేలాలను బెల్లాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని బౌల్లో స్ట్రైనర్ను పెట్టి అందులో పోసి జల్లించండి. ఇలా జల్లించడం వలన గ్రైండ్ అవ్వని బెల్లం ముక్కలు ఏమైనా ఉంటే అవి జల్లిలోకి వచ్చేస్తాయి. అంతే, ఎంతో ఈజీగా చేసుకునే తొలి ఏకాదశి ప్రసాదం జొన్న పేలాల పిండి రెడీ. ఇలా రెడీ అయిన జొన్న పేలాల పిండిని తొలి ఏకాదశి రోజు దేవునికి నైవేద్యంగా సమర్పిస్తారు. అంతే, ఎంతో ఈజీగా జొన్న పేలాల పిండిని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ పేలాల పిండిని మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.